నేను అర్హునిగా అంటే అని నీకు అనిపిస్తే, అది కూడా నేను అర్హుని నీకు అనిపిస్తే, నేను చూడదగిన వాడినే, అటువంటి నీ యొక్క అసలు రూపాన్ని చూడదగిన వాడిని నీకు అనిపిస్తే చూడు, బలవంతం ఏం కాదు మళ్ళీ అని ఆ విధంగా వినయంగా ఆయనను ప్రాధేయపడ్డాడు.
గౌరవభావం వచ్చింది.
గౌరవ శిష్యునికి అలా ఉండాలి గురువు మీద, అప్పుడే గురువు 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 అనుగ్రహం అనేది వస్తుందన్నమాట. డిమాండ్గా అడగకూడదు, ఏదైనా అడిగేటప్పుడు ఎవరైనా నుంచి తెలుసుకోవాలన్నప్పుడు డిమాండ్ చేయకూడదు దాన్ని. అందులకు ఆ భగవానుడు భగవాను వాచ ఇప్పుడు దానికి సమాధానంగా భగవానుడు చెప్పుచున్నాడు. పశ్యమే పార్థరూపాణి శతశోత సహస్రశః నానావిధాని దివ్యాని నానావర్ణాకృతీని చ నానావర్ణాకృతీని చ. ఓ అర్జున, అసంఖ్యాకములైనవి బహువిధములైనవి పెక్కు వర్ణములు ఆకృతులు గల నా అలౌకిక రూపమును నీవు నిస్సందేహముగా చూడవచ్చు అనయ్యా అంటాడు. అసంఖ్యాకములు అంటే ఎంచడానికి సంఖ్యలు చాలవు, అంటే నంబర్లు చాలవు అనమాట. అసంఖ్యాకములు అంటే ఎంచడానికి నంబర్లు చాలవు. బహువిధములైనటి ఇన్ని విధాలను చెప్పడానికి వీల్లేదు అది. పెక్కు వర్ణములు, ఎన్నో వర్ణాలు ఎన్నో వర్ణాలు ఎన్నో రూపాలు ఆ ఆకృతులు, అటువంటి అలౌకిక ఈ లౌకికమైనటివి కూడా కాదంట అవి. మళ్ళీ ఈ లౌకికమైన అంటే ఇప్పుడు ప్రపంచమే ఇదే విస్తారంగా ఉంది, దీన్నే మనం చూడలేం ప్రపంచాన్ని. కానీ అలౌకికమైనటువంటి దానిని నీవు నిస్సందేహముగా చూడవచ్చునయ్యా అని ఆ కృష్ణ భగవానుడు ఆ చెప్పుచున్నాడు. తదుపరి పశ్యాదిత్యాన్ వసూన్ రుద్రాన్ అశ్వినౌ మరుతస్తదా బహూన్యదృష్ట పూర్వాణి పశ్చాచన్యాని భారత. ఓ భారత అంటే అర్జున, ద్వాదశాతిథులు అష్టవసులు ఏకాదశ రుద్రులు అశ్వినీ కుమారులు మరుద్గణములు నా యందు చూడుము. అంతేకాక ఇక ముందు మును పెన్నడు నువ్వు చూచి ఎరుంగని అపూర్వమైనటువంటివి ఆశ్చర్యకరములైనటువంటి రూపములను కూడా నా యందు నీవు చూడవచ్చునయ్యా అంటారు. అంటే వీళ్ళంతా ద్వాదశాతిథులు అష్టవసులు, వీళ్ళంతా ప్రపంచానికి మూల మూలమైన వాళ్ళు. వాళ్ళు వాళ్ళు కూడా నా యందే ఉండారు, వాళ్ళను చూడొచ్చు. తర్వాత ఆశ్చర్యకరమైనటువంటి ఇంకా అనేక అనేక రూపాలు కూడా నా యొక్క నా నా శరీరమునందు చూడవచ్చునయ్యా అంటానాడు. ఇంకా చెప్తానాడు ఏమేమి చూడొచ్చు. ఇహ ఏకస్థం జగత్కృష్ణ పశ్యాద్య సచరాచరం మమ దేహే గుడాకేశ యచ్చాన్యద్రష్టుమిచ్చసి.
ఓ అర్జున, ఈ రూపమునందు ఒకే చోట స్థితమై ఉన్న సమస్త చరాచర జగత్తును చూడుము. అంతేకాక ఇంకనూ నీవు చూడదలచిన చూడదలచుకున్నటువంటి వాటినన్నింటినీ కూడా చూడుము అంటాడు. ఒకే చోట స్థితం. ఎక్కడెక్కడ మన అమెరికా కావాలంటే అమెరికాకు పోవాల్సిందే, కానీ అమెరికాను ఈయన ఈయనే చూపిస్తాడంట. ప్రపంచమంతా కూడా ఒకే చోట నువ్వు ఇక్కడ ఇక్కడే ఉండి అన్నీ చూడొచ్చునయ్యా అంటాడు. ఆ తర్వాత ఇంకా చెప్తాను, నతు మాం శక్యసే ద్రష్టుం అనేనైవ స్వచక్షుష దివ్యం దదామి తే చక్షు పశ్య మే యోగ మైశ్వరో పశ్య మే యోగమైశ్వరం. నతు మాం శక్యసే ద్రష్టుం. అయితే నతు అయితే నీకు ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి నేత్రాలతో నువ్వు చూడలే చూడలేవు. ఈ ప్రస్తుతం ఉండేట కళ్ళు నా అలౌకికమైనటువంటిది, భయంకరమైనటువంటి ఎన్ని కోట్ల సూర్యుల తేజ. సూర్యుడు ఇప్పుడు మనకు సూర్యుడు ఉన్నాడు, ఒక మూరెడు కిందికి దిగితే సూర్యుని చూడలేం మనం. మరి అట్లా కోట్ల సూర్యకాంతితో ఉంటుంది ఆయన ఆయన అసలు రూపము. మరి ఈ మామూలు కళ్ళు తట్టుకుంటాయా? ఇవి పరిమితం అన్నమాట. ఇది ఎంత ఎంతవరకు ఎంతవరకు చూస్తాయి అంతవరకే చూస్తాయి. కాబట్టి నువ్వు ఆ ఈ లౌకికమైనటువంటి చర్మచక్షువుతో నా విశ్వరూపం చూడలేవయ్యా, నీవు నిస్సందేహముగా చూడజాలవు. కనుక నీకు అలౌకికమైనటువంటి ఒక దివ్య దృష్టిని, మొత్తం ప్రపంచాన్ని చూడగలిగినటువంటి ఒక దివ్య దృష్టిని ఇస్తాను. తద్వారా నీవు నా యొక్క ఈ విశ్వరూపమును చూడవచ్చునయ్యా, చూడు అంటానాడు. ఆ తర్వాత సంజయ ఉవాచ. ఇప్పుడు వీళ్ళిద్దరికీ జరిగినటువంటి సంభాషణను అటు అక్కడ రాజ్య రాజ్యంలో ఉండి ధృతరాష్ట్రునికి ఈ సంజయుడు ఏమయ్యా ఇట్లా విశ్వరూపం చూప నీకు సిద్ధపన్నాడు కృష్ణ భగవానుడు, ఆయన చూసేకి సిద్ధంగా ఉన్నాడు, ఈయన చూపించేకి సిద్ధంగా ఉన్నాడు అని ఆ యొక్క ధృతరాష్ట్రునికి సంజయుడు చెప్తున్నాడు. సంజయ ఉవాచ ఏవముక్త్వా తతో రాజాన్ మహాయోగేశ్వరో హరి దర్శయామాస పార్థాయ పరమం రూపమైశ్వరో పరమం రూపమైశ్వరం. ఓ రాజా, మహాయోగేశ్వరుడు పాపములను హరించువాడు అయినటువంటి ఆ కృష్ణ భగవానుడు ఈ విధముగా అర్జునుడికి చెప్పి, మనం ఇందాక మాట్లాడుకున్నామే అవన్నీ చెప్పి, అనంతరము తన సద్గుణైశ్వర్య సంపన్నమైనటువంటి పరమ దివ్య విశ్వరూపమును ఆయనకు ఆ అర్జునుడికి చూపించాడయ్యా అంటాడు. అది ఎట్లుంటుందో ఇంకా చెప్తాడు. అది ఎట్లుంది అంటే నీకు వివరిస్తా విను ఆ ధృతరాష్ట్ర మహారాజా అంటాడు. ఆ విశ్వరూపం ఎట్లుందో చూడు చెప్తా. అనేక వక్రనయనం అనేకాద్భుత దర్శనం అనేక దివ్యాభరణం అనేకోధ్యతాయుధం దివ్యమాల్యాంబరధరం దివ్యగంధానులేపనం సర్వాశ్చర్యమయం దేవం అనంతం విశ్వతో ముఖం అనంతం విశ్వతో ముఖం. ఆ కృష్ణ భగవానుని యొక్క విశ్వరూపమునందలి ముఖములు అనంతములు. ముఖాలంటే ఎన్ని ఎన్ని ముఖాల్లో తెలియవు, అనంతములు అసంఖ్యాకములు, అందలి దృశ్యములు అద్భుతములై ఉన్నవి. ఆ రూపము అనేక దివ్యాభరణ శోభితము, అనేక దివ్యాభరణ అనేక శరీరాలకు అనేక దివ్యాభరణాలు, అనేక ముఖాలు నోర్లు, అనేక శరీరాలకు అనేక దివ్యాభరణాలు, ఆ దివ్య అనేక దివ్యాభరణ శోభితము. ఆ పరమేశ్వరుడు దివ్య పెక్కు దివ్యాస్త్రములను చేపట్టి ఉండెను. అస్త్రాలు అస్త్రాలు కూడా ఆ వివిధ శరీరాలతో చేపట్టి ఉండెను. దివ్యములకు మాలలు మాలలు ఈ పుష్పమాలలు దివ్యము దివ్య పుష్పాలు ఎక్కడో ఉండి ఎక్కడుంటాయో దేవేంద్ర లోకంలో ఉంటాయో ఎక్కడుంటాయో ఆ మాలలు కూడా దివ్య దివ్యమైనటువంటి మాలలు. అంటే ఆ మాలలకి ఈ పువ్వు రోజు రోజు మారితే మనం నశిస్తుంది, ఆ దివ్య మా మాలలు నశించవు, అవి అంటే వాడవు అనమాట. దివ్యమని ఎప్పుడు అంటాము అంటే దివ్యమని ఆ పదం ఎప్పుడు వస్తుందంటే దా దానికి నశింపు లేని వస్తువుకు దివ్యం అంటారు. ఆ మాల ఆ పుష్పాలు కూడా నశింపు లేనేటివి, మాడిపో మాడిపోనేటివి, మరుస రోజుకు మరుస రోజుకు వారానికి పది రోజులకు మాడేటివి కాదు, ఎప్పుడు అలాగనే ఉండేటివి, వాటిని దివ్యం అంటారు. దివ్య దివ్యాభరణ శోభితము పరమేశ్వరుడు దిక్కు పెక్కు దివ్యాశ్రములు చేపట్టి ఉండను. దివ్యములకు మాలలు వస్త్రములు కూడా అలా. మన వస్త్రం చెడిపోయిన ఒక వారానికో పది రోజులకో సంవత్సరానికో పోతుంది, కానీ ఆ వస్త్రాలు ఆయన ధరించిన వస్త్రాలు అవి మాసిపోవు, నాశనం కావు. దివ్యములకు వస్త్రములు ధరించి ఉండెను. ఆ దివ్య శరీరము నుండి దివ్య చందనములు. ఇప్పుడు కూడా మనం ఎవరైనా మహా మహాత్ములు మహాపురుషులు వస్తే కనుక వాళ్ళ నుంచి చందనముల మంచి సువాసన వస్తుందట. ఇప్పుడు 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 కూడా ఇప్పుడు కూడా ఎవరైనా తపస్సు చేసిన వాళ్ళు ఎవరైనా అందుకే పిలుచుకుంటే చాలా మంది పీఠాధిపతులు ఉన్నా ఇప్పుడు ఏమో ఇంతకుముందంతా వంద సంవత్సరాలు పీఠాధిపతులు అంటే ఎంతో గౌరవం లోపలికి పిలుచుకొని వాళ్ళ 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 సువాసన వాళ్ళ ఇంట్లోకి వస్తే పవిత్రం అయిపోతుందని అనే మన సాంప్రదాయం ఉంది. పిలుచుకునే వాళ్ళు
స్వామి కూడా ప్రసాదం వచ్చి వాసన సువాసనలు వచ్చేటివి, ఇట్లా ఇట్లా ప్రవాహంలాగా వచ్చేది.
సువాసన వచ్చేది. మరి అలా అలా మరి ఆ సాక్షాత్ కృష్ణ పరమాత్మ శరీరం నుండి ఇంక ఎంత ఎంత రావాలా సువాసన. ఆ దశ ఆ దివ్య చందన పరిమళ ఆయన దివ్య శరీరము నుండి దివ్య చందన పరిమళములు దశ దిశలకు దిశ దిశలకు కూడా వ్యాప అది పరిమితం కాదంటావు కదా. ఎవరైనా స్వామి వచ్చినా మన ఇంటి వరకే వస్తుంది, కానీ ఈయన ఈయన శరీరం నుండి వచ్చేది దిశ దిశలకు దిశ దిశలకు గుబాలించుచుండెను. ఆ రూపము సర్వాశ్చర్యకము అనంతము సర్వతోముఖమయ్యై ఉన్నది ఓ రాజా అని సంజయుడు ఆ విధంగా చెప్ చెప్తున్నాడు.
ధృతరాష్ట్రుడి
ఉం? కానీ ఇంకా సలుకోలేంగా ఉంది. సంజయ్ ఉవాచే దివి సూర్య సహస్రస్య భవేద్యుగ పదుస్థిత యది వా సదృశీ సాస్య భాసస్తస్య మహాత్మనః. ఆకాశములో వేల కొలది సూర్యులు ఉక్కుమ్మడిగా ఉదయించినతో వచ్చు కాంతి పుంజములను కాంతి కాంతి పుంజములు కూడా ఆ విరాట్ స్వరూపమునకు సాటి రావయ్యా, అంత తేజస్సుతో ఉంది ఆకాశంలో. ఇప్పుడు మన ఒక సూర్యుడే మూరెడు దిగితే చూడలేము, మళ్ళీ వేల కొలది సూర్యులు ఉదయిస్తే కాంతి ఎంత ఉంటుందో ఆ కాంతి పుంజములు ఆ తేజస్సుకు సాటి రావయ్యా అంటారు. అంత అంత తేజస్సుతో ఆ శరీరము ఉన్న ఉన్నది. తత్ర ఏకస్థం జగత్కృష్ణం ప్రవిభక్తమనే కదా అపశ్య దేవదేవస్య శరీరే పాండవస్తదా. ఆ సమయమున అర్జునుడు ఆ దేవదేవుని శరీరమునందు అసంఖ్యాకములైన వివిధ బ్రహ్మాండములు, ఆ శరీరమునందే వివిధ బ్రహ్మాండాలు, ఇవే బ్రహ్మాండాలు అంటే మామూలుగా తెలుసు కదా, ఇది భూలోకం ఒకటి, ఇంకోటి స్వర్గలోకం అని, ఇవన్నీ బ్రహ్మాండాలు అన్నమాట. వివిధ బ్రహ్మాండములు వేరువేరుగా వేరువేరుగా ఈడ ఒకటి ఉంటే అక్కడ ఒకటి ఉంటే వేరుగా వేరువేరుగా ఉన్నట్లు కేంద్రీకృతమై ఉన్నట్లు గాంచుచున్నాడు, చూచుచున్నాడు.